అసలు నిన్ను తప్పుదోవ పట్టించింది ఎవరో కాదు, ఆ మనీషానే. నాకు ఈ పరిస్థితికి కారణం కూడా తనే అరవింద. నువ్వు గుడ్డిగా మనీషాను నమ్మావు, లక్ష్మిని అవమానించి బాధ పెట్టావు. కానీ నువ్వు లక్ష్మిని అవమానించినా కూడా మిత్ర జీవితం కోసం, మిత్ర బాగుండాలని, ఆ ఇంటిని వదిలి వెళ్ళకూడదని నేను తులసి మొక్కను ఇచ్చాను. అది వాడిపోతే అనార్థానికి సంకేతమని తెలియజేశాను. దాని మార్గంగా లక్ష్మి తన ఐదోతనాన్ని కాపాడుకుంటూ వచ్చింది. కానీ నువ్వు మాత్రం ఏకంగా తుడిచేయాలని వేరొక పెళ్లి మిత్రకు చెయ్యదలిచావు. కానీ అరవింద, అలా జరిగి ఉంటే ఏ క్షణమైతే మిత్ర మనీష మెడలో తాళి కడతాడో అప్పుడే పిడుగు వచ్చి మిత్రపై పడేది. మిత్ర ప్రాణాలతో ఉండేవాడే కాదు. అప్పుడు ఇంటిల్లపాది బాధపడిపోతూ ఉండేవారు. ఏంటి దీక్షితులు గారు ఏమంటున్నారు? అసలు నాకు ఇలాంటి పరిస్థితి పట్టడానికి కారణం మరెవరో కాదు, మనీషానే అనే విధంగా అంటూ జరిగిందంతా కూడా దీక్షితులు చెప్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ విన్నా అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీక్షితులు గారు ఏమంటున్నారు మీరు? అవును అరవింద అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే వెంటనే వెంటనే ఇంట్లో అందరికీ చెప్పేసి మనీషాని ఈ ఇంటికే దూరం చేస్తాను దీక్షితులు గారు. వెంటనే వెళ్ళి అసలు మనీషాని ఆ ఇంట్లో ఉండనివ్వకుండా చెయ్యి అరవింద, వెళ్ళు, త్వరగా వెళ్ళు అరవింద అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి అరవింద బయలుదేరుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రౌడీలు మనీషాకు ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నారో? అవును మేడం, ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ అరవింద గారు వస్తున్నారు. మీరు కానీ కనిపించారంటే ఇక అంతే సంగతి. నిజం మొత్తం దీక్షితులు గారు చెప్పేశారు. మీరు చాలా అప్రమత్తంగా ఉంటారని ఫోన్ చేసి చెప్పాను అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే అంతలో అనంత, ఏమైంది మనీషా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? మమ్మీ, ఏదైతే జరగకూడదని అనుకున్నానో ఇప్పుడు అదే జరుగుతుంది మమ్మీ. అంటే నువ్వు ఏం చెప్తున్నావు మనీషా? అసలు నేనేం చేశానో, ఎన్ని తప్పులు చేశానో ఆ దీక్షితులు మొత్తం అరవింద ఆంటీకి చెప్పేశారు. ఇప్పుడు కానీ ఆంటీ ఇంటికి చేరుకుంటే నిజం తెలిస్తే ఇక అంతే సంగతి. నేను ఆ ఇంటికి దూరం అవ్వక తప్పదు మమ్మీ. ఆంటీ వెళ్ళడానికి వీల్లేదు, తనకంటే ముందుగా మనమే వెళ్ళాలి అనే విధంగా అంటూ వెంటనే కార్ని వేగంగా నడుపుకుంటూ వస్తూ ఉంటుంది. అదిగో అదే కదా మమ్మీ ఆంటీ కార్. మనీషా కాస్త స్లోగా వెళ్ళు, నీకేమైనా అయితే? మమ్మీ నాకేం కాదు, కానీ నిజం బయటికి రాకుండా ఉండాలంటే తనకంటే ముందు మనమే వెళ్ళి వెళ్ళనివ్వకుండా చేయాలి అనే విధంగా మనీషా అంటూ ఉంటుంది. మరోవైపు అరవింద మాత్రం, మనీషా నువ్వు ఇంత నమ్మక ద్రోహం చేస్తావా? నమ్మిన వాళ్ళని నువ్వు వెన్నుపోటు ఈ రకంగా పొడుస్తావని అనుకోలేదు. కానీ నా కోడలు లక్ష్మి మాత్రం మిత్ర ప్రేమ కోసమే చూసింది. నువ్వు ఎన్ని ఆగడాలేసినా కానీ చివరికి లక్ష్మి ప్రేమే గెలిచింది. నేను గుడ్డిగా మనీషా మాయమాటలు నమ్మి తప్పు చేశాను. అమ్మ లక్ష్మి, నన్ను క్షమించమ్మా. నీ ఎదురుగా ఉండి ఇంతవరకు ఈ అరవింద ఎవ్వరికి క్షమాపణలు చెప్పుకోలేదు. అరవింద మాలిని అలాంటిది మొదటిసారి నిన్ను క్షమాపణ కోరడానికే వస్తున్నాను అనే విధంగా అంటూ అలా కార్ని వేగంగా నడపబోతూ ఉంటే మనీషా కారు ముందుకు వెళ్తుంది. అంతలో అరవింద ఏం చేయాలో అర్థం కాక పక్కకు కార్ని తిప్పబోతూ ఉంటే లారీ వచ్చి కార్ని అమాంతం ఢీకొట్టగానే కారు ఎగిరి పక్కకు పడుతుంది. మనీషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆంటీ అనే విధంగా అంటూ గట్టిగా అరుస్తుంది. ఆంటీ అనే విధంగా అంటూ కారు నుండి వెళ్తూ ఉండగా అంతలో అనంత ఇలా అంటూ ఉంటుంది, మనీషా ఇప్పుడు కానీ నువ్వు వెళ్ళావంటే నీ ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి నీకేం తెలియనట్టు నువ్వు ఇక్కడి నుండి వెళ్దాం పదా, లేదంటే ఇదంతా నువ్వే చేశావని నీపై అనుమానం కానీ వస్తే మాత్రం నేనేం చేయలేను. పద మనీషా, ఎందుకు చెప్తున్నానో విను. మమ్మీ తప్పు చేశాను మమ్మీ, అసలు అనుకోకుండా జరిగిపోయింది మమ్మీ, ఇలా జరిగింది ఏంటి మమ్మీ, తప్పు చేశాను. ఆంటీ ఆంటీ అరవింద్, మనీషా నువ్వు కంగారు పడకు, తనకేం కాదు, అక్కడ అందరూ గుమ్మి కూడారు కదా, వాళ్ళే చూసుకుంటారు. ముందు మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేదంటే మన మీద అనుమానం వస్తుంది అని అంటూ వెంటనే మనీషాను అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు వివేక్ ఫోన్ కాల్ వచ్చి చెప్పగానే పెద్దమ్మ అని అంటూ గట్టిగా అరవగానే ఏమైంది వివేక్, ఏం జరిగింది అని అంటూ ఇంట్లో వాళ్ళందరూ కూడా వివేక్ని అడుగుతూ ఉంటారు. అప్పుడు వివేక్ వెంటనే పెద్దమ్మ పెద్దమ్మ ఏమైంది, కరెక్ట్గా చెప్పరా ఏమైందో? పెద్దమ్మ వెళ్తున్న కార్కి యాక్సిడెంట్ అయిందంట పెద్దనాన్న అనే విధంగా అనగానే ఒక్కసారిగా జయదేవ్ షాక్ అయిపోతాడు. అరవింద అనే విధంగా అంటూ గట్టిగా అరుస్తాడు. మనం వెంటనే వెళ్ళాలి, అరవిందకు ఏం కాకూడదు. అవును బావగారు మీరేం కంగారు పడకండి, అక్కకేం కాదు అని దేవయాని అంటూ ఉంటుంది. మరోవైపు అందరూ కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. మిత్ర లక్ష్మిలకు న్యూస్ తెలిసి గబగబా హాస్పిటల్కి చేరుతాడు. ఇక అప్పుడే అరవింద ట్రీట్మెంట్ మొత్తం కూడా చేసినా కూడా ట్రీట్మెంట్కి అరవింద సహకరించదు. ఇక ప్రాణాలను అరవింద విడవడం జరుగుతుంది. అంతలో బాడీని తీసుకుని బయటికి తీసుకుని వస్తారు. సారీ, మేమేం చేయలేకపోయాం, బాడీని ఇంకో 5 నిమిషాల్లో మీకు ఇచ్చేస్తాము అని అనగానే మిత్ర లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అత్తయ్య, అత్తమ్మ లేండి లేండి అత్తమ్మ, అసలు మీకు ఇలాంటి పరిస్థితి రావడం ఏంటి? అరవింద లే, అరవింద, అరవింద లే, నువ్వు లేకుండా నేను ఎలా ఉండగలను అరవింద అనే విధంగా అంటూ అందరూ కూడా శోకసంద్రంలో మెలిగిపోతారు. ఇక మనీష కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. సారీ ఆంటీ, నన్ను క్షమించండి, అసలు మీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను ఊహించలేదు. I extremely sorry aunty, sorry అనే విధంగా మనీష బాధపడిపోతూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర మాత్రం అసలు ఇదంతా ఎలా జరిగింది, అమ్మకు యాక్సిడెంట్ జరగడం ఏంటి అని మిత్ర అంటూ ఉంటే, అంటే మిత్ర లారీ వచ్చి అమ్మ కార్ని ఢీకొందంట మిత్ర. అసలు అలా ఎలా ఢీకొంటుంది డాడ్, అమ్మ ప్రాణాలు పోవడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని ఈ విధంగా మిత్ర బాధపడిపోతూ అంటూ ఉంటే లక్ష్మి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అరవింద బాడీని ఇంటికి తీసుకుని వస్తారు. అందరు కూడా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటారు. అసలు అరవిందాకి ఇలాంటి పరిస్థితి రావడం ఏంటి, లే అరవింద అని అంటూ అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. కానీ మనీష మాత్రం బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. అంతలో మిత్ర మాత్రం ఫోన్ చేసి అక్కడే ఉన్న సీసీటీవీ ఫుటేజ్ నాకు అర్జెంటుగా కావాలి, అసలు అమ్మకు ఎలా యాక్సిడెంట్ జరిగిందో నేను చూడాలి అనే విధంగా అనగానే మనీష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఎంత బాధలో ఉన్నా కూడా చావుకు కారణం ఎవరో తెలుసుకోవాలని అనుకుంటున్నారో, ఆ కారణం నేనే అని తెలిస్తే ఇక మిత్ర నన్ను ఎప్పటికీ క్షమించడు, ఏం చేయాలి ఏం చేయాలో అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తుంది. మనీష పక్కకు వెళ్ళి ఇక రౌడీలకు జరిగిందంతా కూడా చెప్పగానే, మేడం ఆ సీసీటీవీకి ఫోటోస్ దొరకకుండా మేం చేస్తాం మేడం, మీరు కంగారు పడకండి అనే విధంగా అనగానే వెంటనే మనీష కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు సెక్రటరీ మాత్రం ఇదిగోండి సార్ అని అంటూ సీసీటీవీ ఫుటేజ్ని మిత్రకు ఇవ్వగానే ల్యాప్టాప్లో వేసి మిత్ర చూస్తూ ఉంటాడు. ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసిన మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి అందులో ఏముంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.